ఓం నమఃశివాయ కామెంట్ చేయండి. మిథున రాశి వారికి ఉగాది తర్వాత జరగబోయేది ఇదే. మీ ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. మిథున రాశివారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటినుంచో మీ మీద అలాగే మీ ఇంటిలో పాదం మీద ఉంది. కాని మీరు మాత్రం ఆ దేవుడిని గుర్తించలేదు. అలాగే రెండు సున్నా రెండు ఐదులో ఉగాది తర్వాత మీరైతే అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది వినపడుతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి తక్షణమే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే జై శ్రీకృష్ణ అనే కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే ఐదు అతి పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా క్లియర్ కట్గా తెలుసుకుందాం. మూడవది మృగశిర మూడు నాలుగు పదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు పదవులు ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్లు మిథున రాశికి చదువుతారు. అలాగే ఈ మిథున రాశి అధిపతి బుధుడు కావున మిథున రాశి వారిపై బుధుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ రాశ వ్యక్తులు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. వారు అతిపెద్ద గుణం ఏమిటంటే పెరుగుతున్న వయసు ప్రభావం వారిపై తక్కువగా కనిపించడం. ఎంత వయస్సు పెరిగినా యవ్వనంగా శక్తివంతంగా ఉంటారు. సమాజంలో వీరికి గౌరవం లభిస్తుంది. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. ప్రతి విషయంపై వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంలో ముందుంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను అవసరాలను తీరుస్తూనే వారిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. తమ అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. వ్యవహార విషయాలకు కూడా సమస్యలు తెలియజేస్తారు. భవిష్యత్తు ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానికి అనుకూలంగా మాట్లాడే నేర్పు ఉంటుంది. ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, బంధువర్గం, సజాతివారు ముఖ్యమైన సందర్భాలలో మోసం చేస్తారు. బాల్యం నుండి కష్టాలు ఎత్తుపల్లాలో చూస్తారు. జీవిత అనుభవం, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండి వీరికి అలవాటుతుంది. నా అనే వారి పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. వీరికి కొత్త విషయాలు నేర్చుకోవాలని అభిరుచిని కలిగి ఉంటారు. మిథున రాశివారు అత్యద్భుతమైన వ్యక్తులు. అందరినీ తన మాట తీరుతో, ఆక వ్యాపారంలో ఉందా లేదా ఉద్యోగాల్లో ఉన్నవారు తమ పని పట్ల గంభీరంగా బాధ్యతగా ఉంటారు. అయితే ఎవరైనా మంచిగా మాట్లాడితే వారి మాటలకు వీరు త్వరగా ప్రభావితమైతే అవుతారు. అంతేకాదు మీరు మంచి నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఇక మీదట వారికి ఎప్పటినుంచో దేవత అనుగ్రహం అనేది ఉంది. కాని మీరు ఆమెను గుర్తించలేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరోనా అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతుంది కాబట్టి. మీరు చాలాసార్లు చూసి ఉంటారు, ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటూ ఉంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతుంటారు. ఇవన్నీ ఏంటి అంటే మిమ్మల్ని ఆ దేవత రక్షిస్తుంది అని అర్థం కాకపోతే ఏ విధంగా గుర్తించగలరు? ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్న ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది కదండి. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ల కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు.
ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్లు మనకు చాలా చక్కగా అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనముండే వాళ్లమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కాని లేదంటే మందిరం కాని అలాగే వాళ్లకి మాత్రం కూడా ఇటువంటివన్నీ అసలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కూడా మంచిగా ఆరాధించుకోవాలి. ఇప్పటి వరకు అయితే ఈ మిథున రాశివారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే ఈ రాశచక్రంలో అన్నిట్లోకి పన్నెండు రాసుల్లోకి చూసుకున్నట్లయితే ఆర్థికపరంగా చాలా ఎక్కువగా నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ రాశివారు అని మనం చెప్పుకోవాలి. కాని ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశివారు నష్టపోలేదు. కాని మీరు ఇంకా ఆ నష్టం నుంచి తీరుకోలేకపోయారని కూడా చెప్పుకోవచ్చు. దీనికి కారణం మన కులదైవాన్ని మర్చిపోవడం అయినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. మనకు ఆ కారణం అనేది తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే పెద్దవారిని అడిగి తెలుసుకుని మీ కులదైవం ఎవరిని మీకు కుదిరితే వాళ్ల విగ్రహాన్ని కాని లేదంటే ఫోటోలు కానీ తీసుకోవాలని, అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం ఎవరు అనేది తెలుసుకుని నిత్ యం ఆమెను స్మరించుకుంటూ లేదంటే ఆ దేవతని అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ, అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఏంటంటే ఖచ్చితంగా మీకు కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్లతో మాట్లాడుకుని ఆ దేవతని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఈ ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికిరావు. మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా మిథున రాశారు ఆదాయానికి సంబంధించినటువంటి ఏ పని అయినా సరే నెగ్లిజెన్సీ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీ దేవుని గురించి పెద్దవాళ్లని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదేవతని మీరు ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించండి. అలాగే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏమిటంటే మీరు ఏదైతే ఎక్కువ శాతంగా పక్కవాళ్లని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పని వెంటనే తక్షణం మీరు మానేశారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కవారిని గుడ్డిగా నమ్మేస్తుంటారు. ప్రతి ఒక్క పనిని ప్రతి ఒక్క విషయాన్ని ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతుంటారు. అలాగే ఒక పనిని ఎంతో దానికి కారణం కూడా ఓపెన్గా ఉండడం. ఎప్పుడు కూడా ఏ పని అయినా చేయాలి అనుకుంటే మీరు ఎవరికీ చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకుని దైవం మీద మీరు నమ్మకం పెట్టుకుని మీ పని మీరే చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్కవారికి చెప్పి చూడండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా ఆ పని అనేది పూర్తవుతుంది. మిథున రాశివారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంట్గా ఉంటారు. మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ల నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు మీకు. కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు ఆ అవకాశాన్ని వాడుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువ పర్సెంట్ ఫీలవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనులకి మీకు ఫలితం అనేది రాబోతుంది. ఇక ఇప్పటి నుంచి కర్మ ఫలాలు ఏవైతే మంచిగా చేశారని కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురుచూస్తున్నారో అటువంటి వారికి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్లకి మంచి జాబ్ అనేది ఏర్పడుతుంది.
ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ ఇల్లు కాని వాహనం కాని కొనాలి అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నమైన చెప్పుకోవచ్చు. అలాగే స్టూడెంట్స్ ఎవరైనా రాస్తారు ఏమీ ఉండవు, కానీ ఎక్కువగా చికాకుగా చిరాకుగా ఉండేలా చేస్తుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తరువాత మరొకటి వస్తుంటే చాలా చిరాగ్గా ఉంటుంది. అలాంటి సమస్యలు మిమ్మల్ని అయితే వేధిస్తాయి. జాగ్రత్తగా ఉండండి. చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉందో దానిమీద కొంచెం కాన్సంట్రేషన్ అయితే చేయండి. ఆమెను హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. మేము చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. మిథున రాశారు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి అనేది జరగబోతుంది. మీరు చేయవలసిన కేవలం మీ దైవాన్ని ప్రసన్న చేసుకోవడమే. మీరు కులదైవానికి ధూప దీప నైద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకుని ఆ దేవతని ఆనందపరచండి. తద్వారా మీ లైఫ్ మారిపోతుంది. నిత్యం మీరు తలచుకోవాలి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్ష. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఏంటంటే ఖచ్చితంగా మీకు కుల దైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్లతో మాట్లాడుకుని ఆ దేవతని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఈ ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికిరావు. మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా మిథున రాశారు ఆదాయానికి సంబంధించినటువంటి ఏ పని అయినా సరే నెగ్లిజెన్సీ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీ దేవుని గురించి పెద్దవాళ్లని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదేవతని మీరు ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించండి. అలాగే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏమిటంటే మీరు ఏదైతే ఎక్కువ శాతంగా పక్కవాళ్లని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పని వెంటనే తక్షణమే మీరు మానేశారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కవారిని గుడ్డిగా నమ్మేస్తుంటారు. ప్రతి ఒక్క పనిని ప్రతి ఒక్క విషయాన్ని ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతుంటారు. అలాగే ఒక పనిని ఎంతో దానికి కారణం కూడా ఓపెన్గా ఉండడం. ఎప్పుడు కూడా ఏ పని అయినా చేయాలి అనుకుంటే మీరు ఎవరికీ చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకుని దైవం మీద మీరు నమ్మకం పెట్టుకుని మీ పని మీరే చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్కవారికి చెప్పి చూడండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా ఆ పని అనేది పూర్తవుతుంది. మిథున రాశివారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంట్గా ఉంటారు. మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ల నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు మీకు. కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు ఆ అవకాశాన్ని వాడుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువ పర్సెంట్ ఫీలవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనులకి మీకు ఫలితం అనేది రాబోతుంది. ఇక ఇప్పటి నుంచి కర్మ ఫలాలు ఏవైతే మంచిగా చేశారని కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటంటే ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురుచూస్తున్నారో అటువంటి వారికి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్లకి మంచి జాబ్ అనేది ఏర్పడుతుంది.
ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ ఇల్లు కాని వాహనం కాని కొనాలి అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నమైన చెప్పుకోవచ్చు. అలాగే స్టూడెంట్స్ ఎవరైనా రాస్తారు ఏమీ ఉండవు, కానీ ఎక్కువగా చికాకుగా చిరాకుగా ఉండేలా చేస్తుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తరువాత మరొకటి వస్తుంటే చాలా చిరాగ్గా ఉంటుంది. అలాంటి సమస్యలు మిమ్మల్ని అయితే వేధిస్తాయి. జాగ్రత్తగా ఉండండి. చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉందో దానిమీద కొంచెం కాన్సంట్రేషన్ అయితే చేయండి. హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. మేము చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. మిథున రాశారు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి అనేది జరగబోతుంది. మీరు చేయవలసిన కేవలం మీ దైవాన్ని ప్రసన్న చేసుకోవడమే. మీరు కులదైవానికి ధూప దీప నైద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకుని ఆ దేవతని ఆనందపరచండి. తద్వారా మీ లైఫ్ మారిపోతుంది. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దానధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానమీద ధన రూపేణా అనాథలకు మీరు చేసే అంత సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్యఫలాన్ని పొందుకుంటారు. అలాగే మిథున రాశివారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవత స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల పండుకుంటారు. ఎందుకంటే సకల దేవత యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఈ మిథున రాశారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ మిథున రాశివారి మనసులోని భావనలు ఆ భగవంతుడికి త్వరగా చేరుతాయి. దీపం మనస్కు శాంతిని శ్రీకాంత్ దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని మన జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మిథున రాశికి చెందినవారు మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములు దానం ఇవ్వాలి. అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగలను దానం ఇవ్వాలి. ఇలా చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. మిథున రాశి వారికి శుభం కలుగుతుంది. అలాగే మిథున రాశి వారికి రెండు సున్నా రెండు ఐదులో మీ ఇంట్లో ఉన్న శక్తి బయటకు రాబోతుంది. జాగ్రత్తగా వీడియో చూడండి. మొదటిగా మనం మిథున రాశివారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ రాశివారికి చాలా అంటే చాలా తెలివి ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అంటే ఈ మిథున రాశివారు చాలా తెలివైనవారు అని కూడా మనం తెలుసుకోవచ్చు. వారు ఎవరినైనా సరే త్వరగా మోసపోతూ కూడా ఉంటారు. కాబట్టి మీరు చాలా ఎక్కువ ఇబ్బందులు పడడం అనేది జరుగుతూ ఉంటుంది. మిథున రాశివారికి ఆలోచన విధానం అనేది చాలా అంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆలోచన శక్తి కూడా ఎప్పుడో పది రెట్లు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అందరూ ఇప్పటి గురించి ఆలోచిస్తే మీరు ఇప్పటితో పాటు దీని తర్వాత కూడా ఎలా ఉండబోతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఏదైనా ఒక పని మొదలుపెట్టినట్లయితే గనుక ఆ పనికి సంబంధించి ముందు వెనుక మంచి చెడులు వంటి వాటిని గురించి కూడా ఆలోచించి ఆ తర్వాత ఆ పని మొదలు పెడుతుంటారు. కానీ మీరు ప్రతి ఒక్కరికి ఈ పనుల గురించి చెప్పడం ద్వారా వారు వీరి వినాశనాన్ని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. మీరు చేసే కార్యాల్లో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అంతేకాకుండా ఈ మిథున రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం ఉన్నప్పటికీ వీరు దైవారాధన అనేది చాలా తక్కువగా చేస్తూ ఉంటారు.
ఎంత మానవ శక్తి ఉన్నప్పటికీ కూడా దైవారాధన, దైవ సహాయం లేనిదే ఏ పని కూడా ముందుకు సాగదు. కాబట్టి ఈ మిథున రాశివారు ఇలా విఫలం అవ్వడానికి ఏదైనా రీజన్ ఉంది అంటే కనుక అది ఖచ్చితంగా మీరు దైవారాధన చేయకపోవడం అనేది మనం తెలుసుకోవాలి. ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. మీరు దైవాన్ని ఆరాధించినప్పటికీ, దైవాన్ని పూజించినప్పటికీ కూడా ఆ పని జరిగిందో లేదో అని ఆందోళనలో, ఆలోచనలో ఉండిపోతుంటారు. మిథున రాశి వారిని కాదు, ఏ రాశి వారైనా ఎవరైనా కూడా దైవారాధన చేసిన తర్వాత ఈ పని జరిగిందో లేదో అనే సంకోచంలో అస్సలు ఉండని ఉండకూడదు. ఆ పనులు కూడా అలానే జరుగుతూనే ఉంటాయి, ఇబ్బందులు కలుగుతుంటాయి. కాబట్టి ఈ మిథున రాశారు దైవారాధన చేయడం ఇప్పటినుంచి అయినా మొదలుపెట్టండి, దైవాన్ని నమ్మడం మొదలుపెట్టండి. మరియు దైవారాధన చేసిన తర్వాత మానవ శక్తి ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి దైవారాధనతో పాటు మీ ప్రయత్నం ఎప్పుడైతే సంపూర్తిగా జరుగుతుందో, ఎటువంటి కల్మషం లేకుండా మీరు ఆలోచించి మంచి మనసుతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక పని మొదలు పెడతారు, అప్పుడు ఖచ్చితంగా అన్ని విజయాలే లభిస్తాయి, విజయాలు మాత్రమే చేకూరుతాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు ఎటువంటి ఇబ్బందులు అయినా కలిగిన లేదంటే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టాలని చూసినా ఆ దైవం మీ వెంటే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పనుల్లో ఇబ్బందులు లేకుండా సాఫీగా ముందుకు సాగిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి మిథున రాశివారు ఇప్పటివరకు ఇబ్బందులు ఏవైతే పడ్డారో అందులో మరీ ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి లేకపోవడం, మీరు ఎక్కువగా కోరుకునేది ఆర్థికాభివృద్ధి. ఎవరికైనా కూడా డబ్బు ఉండాలి, డబ్బు కావాలి, ప్రతి ఒక్కరికి ఉండే అతి ముఖ్యమైన కళ, అతి ముఖ్యంగా చేయాలనుకునే ఒక పని అని చెప్పుకోవచ్చు. కాని ఈ మిథున రాశారు ప్రతి ఒక్కరితో ప్రతిదాని గురించి మాట్లాడటం మరియు అప్పుడప్పుడు కొన్ని చేయకూడని పనులు చేయడం, ఎదుటివారిని బాధించేలాగా, ఎదుటివారి నొప్పించేలాంటి పనులు, కార్యాలు, కార్యక్రమాలు లాంటివి చేయడం ద్వారా వీరికి ఆర్థిక అభివృద్ధి అనేది లేకపోవడం జరుగుతుంది. ఇక ఇంతే కాకుండా డబ్బు అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు యొక్క అవసరం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు లేనిదే ఏ పని జరగదు. కాబట్టి డబ్బు అనేది చాలా ముఖ్యంగా భావిస్తుంటాం. అందుకోసమే ఆ డబ్బు సంపాదించడానికి ఏదైనా చేయడానికి ముందుంటారు. అలానే మిథున రాశి వారికి కూడా డబ్బు సంపాదించడానికి ఏది చేయడానికి అయినా సరే రెడీగా ఉంటారు. కానీ ఆలోచించి ఆ పని సరైనదా లేదా అనేది చేయడం చాలా అంటే కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి ఇరవై సార్లు ఆలోచించి అవసరమైతే మీరు బాగా నమ్మిన వారి సలహాలు తీసుకుని ముందుకు సాగడం చాలా చాలా ఉత్తమమని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి మిథున రాశి వారికి అయితే ఇరవై ఇరవై ఐదులో మీ ఇంట్లో ఉన్న శక్తి అయితే బయటకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు మీరు చేసిన కొన్ని చేయకూడని పనుల వల్ల ఈ శక్తి యొక్క ప్రభావం మీరు పైన లేకుండా పోయింది. కాబట్టి ఇక నుంచి వీరికి ఈ శక్తి యొక్క అనుగ్రహం ఉండాలి అని అనుకున్నట్లయితే చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుని నేను చెప్పిన పరి అనే మనం తెలుసుకోవాలన్నమాట. కాబట్టి మరి మిథున రాశివారు నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించి చిన్న చిన్న మార్పులు చేతులు అనేది చేసుకోవడం ఇప్పటినుంచి మొదలు పెట్టండి. దానివల్ల ఇంట్లో ఉన్న శక్తి బయటకు రావడం వల్ల ఆ శక్తి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మీరు అనుకున్న పనులలో ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. మరియు ఈ రెండు సున్నా రెండు ఐదులో ఖచ్చితంగా మీరు ఏదైనా నూతనంగా ప్రారంభించడం లేదంటే నూతనమైన కొనుగోలు చేయడం అనేది ఖచ్చితంగా చేస్తారని చెప్పుకోవచ్చు.
మిథున రాశివారు ఏదైనా పని చేసేటప్పుడు ఎదుటివారిని నప్పించకుండా బాధించకుండా చేయడం అనేది చాలా మంచిది. ఇలా చేయడం ద్వారా మీరు అనుకుత విజయాలు లభిస్తాయి. మరి మీ ఇంట్లో ఉన్న శక్తి యొక్క అనుగ్రహమైతే లభిస్తుంది. మీకు మాత్రమే కాదు మీ కుటుంబ సభ్యులకు కూడా లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఇంతకీ ఏంటి అని చూసుకున్నట్లయితే మీ ఇంటి ఇలవేల్పు ఎవరైతే ఉంటారో ఆ దైవం యొక్క శక్తి మీపై ఎల్లవేళలా ఉండబోతుంది. ఈ శక్తి మిమ్మల్ని కాపాడుతుంది మరియు మీ ఆర్థికాభివృద్ధికి ఉపయోగపడుతుంది, మీ శత్రు వినాశనానికి ఉపయోగపడుతుంది, అలాగే విజయం సాధించడానికి కూడా. కాబట్టి ఇప్పటి నుంచి దైవారాధన మొదలుపెట్టండి. మీ ఇంటి ఇలవేల్పుని ప్రతిరోజు పూజించడం, ఇంట్లోనే ప్రతి ఒక్కరూ పూజించడం కూడా ఇప్పుడే అంటే ఇప్పుడే మొదలు పెట్టండి. ప్రతిరోజు కూడా కనకధారా స్తోత్రం పాటించడం మరియు హనుమాన్ చాలీసా పాటించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఈ పరిహారాలు పాటించడం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు.